నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. చలికాలంలో మన మొక్కలపై రకరకాల పెస్టులు వస్తాయి. అవి పోగొట్టుకోవడానికి నేను ఒక లిక్విడ్ తయారు చేస్తాను, అదైతే చూపిస్తాను రండి. ఈ లిక్విడ్ తయారు చేయడానికి వంట సోడా అండి. వంట సోడాని ఒక 3 స్పూన్లు తీసుకుంటున్నాను. ఎందుకంటే 5 లీటర్ల వాటర్కి నేను 3 స్పూన్ల వంట సోడా తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక మగ్గులో 3 స్పూన్లు వంట సోడా వేసుకున్నాను. వేసుకొని తర్వాత బట్టలు ఉతుక్కున్న లిక్విడ్ ఉంటుంది కదండి మనకి, ఆ లిక్విడ్ కూడా నేను అందాజుగా 3 స్పూన్లు ఉన్నట్టుగా వేశాను. అలాగా 3 స్పూన్లు వచ్చేటట్టుగా వేశాను. 3 స్పూన్లు అయిన తర్వాత దీంట్లో మళ్ళీ నేను నీమాయిల్ అండి, నీమాయిల్ ఇంట్లో తయారు చేసుకున్న ఆర్గానిక్గా తయారు చేసుకున్నానండి ఈ నీమాయిల్ని. ఇది కూడా నేను ఉజ్జాయింపుగా ఓ 3 స్పూన్లు వచ్చేటట్టు ఇది కూడా వేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది. నేను ఇంట్లో తయారు చేసుకుని ఆర్గానిక్గా తయారు చేసుకున్నాను. తర్వాత వీటితో పాటు మంచి నూనె అండి, మనం వంటలకు వాడతాం కదా, ఆ మంచి నూనె కూడా నేను ఒక 3 స్పూన్లు ఇలాగ ఉజ్జాయింపుగా అన్నీ వేసుకొని నేను ఇప్పుడు వాటర్లో కలుపుతాను. ఈ డైల్యూట్ చేసుకుని మొక్కలపై వాడతాను, చాలా బాగా పనిచేస్తుందండి. ఇదిగోండి 5 లీటర్లకి నేను ఇందాక లిక్విడ్ వేసుకున్నాను కదా, అన్నీ కలుపుకున్నాను కదా వేసి. ఇది కలుపుకున్నాక ఇదిగోండి 5 లీటర్లు రెడీ చేసుకున్నా. ఇట్లాగా వంగ మొక్కలకి, చామంతి మొక్కలకి అన్నిటికీ ఇద్దామని వేసుకున్నా. దీన్ని ఇప్పుడు స్ప్రే బాటిల్లో వేసుకుని నేను ఇప్పుడు స్ప్రే చేస్తాను. ఈ వంగ మొక్కలకి ఒకసారి క్రాప్ అయిపోయింది, చాలా వరకు కాయలు వచ్చేసినాయి. ఈసారి చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఆకులు పాడైపోయినట్టు, ఇట్లా కన్నాలు పడిపోయినట్టు ఇట్లా ఉన్నాయి. చాలా వరకు కట్ చేసేసానండి ఆకులన్నీ, వంగ చెట్టు ఆకులన్నీ కట్ చేసేసా. ఇదిగో మళ్ళీ కాయలు ఉన్నాయి కానీ ఇంకా పోతాయి అన్నీ ఉన్నాయి. ఇలా పోతా అంతా బాగానే ఉంది. కానీ ఏం చేయాలంటే ఈ టైంలో మనం కొద్దిగా ఆకులన్నీ కట్ చేసి ఈ లోపల ఉన్న గడ్డి అంతా, కుండీల్లో ఉన్న గడ్డి అంతా తీసేసాను. తీసేస్తే ఈ పనికిరాని ఆకులు ఉంటాయి కదా, చిన్న చిన్న ఆకులన్నా ఈ చూడండి కన్నాలు కన్నాలు పడ్డాయి ఇలాగా. ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్నాక నేను ఇప్పుడు దీనికి నీమాయిల్ స్ప్రే చేస్తానండి. నీమాయిల్ ఎలా కలుపుకున్నాను చూపించాను కదా. ఈ నీమాయిల్ వంగ మొక్కలకి, ఈ చలికాలంలో మనం ఏదో ఒకటి పెస్టులు వస్తూ ఉంటాయి. అట్లాగే చామంతులకు కూడా పేనుబంక లైట్గా వస్తుంది. ఇంకా మొత్తం ఆకులు తడిచే విధంగా నేను ఒక 5 లీటర్ల దాకా కలుపుకున్నాను. ఇది కలుపుకొని ఇప్పుడు వీటన్నిటికీ వంగ మొక్కలకి, తర్వాత చామంతులకి, ఇదిగోండి చామంతి మొక్కలకి ఈ మొగ్గ మీద ఉంది. ఇప్పుడు మనకి పేనుబంక లాంటిది వస్తుందండి. ఈ పేనుబంక లాంటిది వస్తుంది. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పేనుబంక పోవడానికి మనం ఇలాగా నీమాయిల్ స్ప్రే చేయాలి.
ఇలా మొత్తం మొగ్గ ఆకు మొత్తం తడిచేట్టు, పైన కింద మొత్తం తడిచేట్టు స్ప్రే చేస్తే మనకి మళ్ళీ ఫ్రెష్గా మనకి మొత్తం క్లీన్ చేసింది. చెత్త ఆకు అంతా నల్లగా అయిపోయిందండి. ఆకంతా అయిపోతే అదంతా క్లీన్ చేసి శుభ్రంగా ఇప్పుడు నేను మొగ్గ మీద ఉంది కదా, ఇప్పుడు పెస్ట్లు అటాక్ అవుతాయి చలికాలంలో, మొగ్గ పెద్దగా రావాలని చెప్పేసి నేను ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. దీనివల్ల చాలా లాభాలు ఉంటాయండి. ఇదిగోండి గ్రీన్ చామంతి ఇది. ఈ గ్రీన్ చామంతి కూడా నేను ఇట్లాగా స్ప్రే చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ మొక్క అండి ఇది. లాస్ట్ ఇయర్ మొక్కనే చాలా బాగా డెవలప్ అయింది నాకు. చాలా మొగ్గలు వస్తున్నాయి. ఇట్లాగా ప్రతి ఆకు తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే మనకి మొగ్గ కూడా మనం అదేంటి సోడా వేసాం కదా, ఆ మొగ్గ సైజు చక్కగా అది కూడా పెద్దగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాగా చామంతి మొక్కలకి అన్నిటికీ ఇట్లాగా స్ప్రే చేసుకుంటూ ఉంటాను. ఇది ఒక రకం అండి, ఇది ఒక రకం చామంతి. కలర్ బాగుంది కదా, మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ నాకు ఇష్టమైంది. మెరూను, ఎల్లో ఈ రెండు నాకు లాస్ట్ ఇయరేనండి ఇవి. నాకు లాస్ట్ ఇయర్ ఏ మొక్కో తెలియదు అని అన్నాను కదా, చక్కగా ఈ సంవత్సరం ఇలా బతికినాయి. ఇప్పుడు మొగ్గ వచ్చినాక మనకి ఏ మొక్కో తెలుస్తుంది. టైర్లు వేసాను, అవి ఇంకా మొగ్గల మీద ఉన్నాయి. ఇది కూడా లాస్ట్ ఇయర్ మొక్కే. ఇది స్టెమ్తో పెట్టానండి, చాలా గుబురుగా వస్తుంది. మరి ఇదేంటో తెలియదు, దీంట్లో వేసాను. ఇది అంతకుముందు వేసింది. ఇదిగోండి వంగ మొక్కలకి ఈ విధంగా ఆకులు తడిచే విధంగా స్ప్రే చేస్తున్నాను. ఇట్లాగా స్ప్రే చేస్తే, నీమాయిల్ స్ప్రే చేస్తే మనకి కొద్దిగా చలికాలం కదా, ఈ సాయంత్రం పూట స్ప్రే చేస్తే ఇట్లా మొక్కలకి ఇలా పట్టు ఉంటుంది. ఉదయం కూడా చేయొచ్చండి. ఆకుల మీద మనకి తేమ ఉంటుంది కదా, చలికి మంచు పడుతూ ఉంటుంది కదా, ఇట్లాగా ఆకులన్నీ తడిచే విధంగా ఇలా స్ప్రే చేయాలండి. ఇట్లా వంగ మొక్కలకి అన్నిటికీ ఇలా స్ప్రే చేసుకుంటుంటే దీని మీద ఉన్న పెస్టులు మొత్తం పోతాయి అన్నమాట. ఆకులు మంచిగా ఉంటే పూత కూడా మంచిగా వస్తుంది. ఇట్లాగో వేప నూనె ఇవన్నీ కలిపి ఉన్నది ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇట్లాగా వంగ మొక్కలు చూసారా ఆకులు ఎలా ఉన్నాయో, ఇలా కన్నాలు కన్నాలు పడ్డాయండి. ఇలాగా ఇట్లా మొదటంతా మనకి ఆకులన్నీ తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే వంగ మొక్కలకి, తర్వాత బెండ మొక్కలు కూడా అండి. ఇది చూసారా బెండ మొక్క ఇలాగా బూజు తెగులుగా వస్తుంది. ఇలాంటి వాటికి కూడా మనం ఈ నీమాయిల్ స్ప్రే చేసుకోవాలి బెండకి. ఇదిగో చూసారా ఇదంతా ఇలాగ అసలు కట్ చేసేసుకోవాలండి ఈ ఆకుల్ని. ఈ ఆకులు కట్ చేసుకున్నాక అప్పుడు నేను దీని మీద స్ప్రే చేస్తాను. అక్కడ అంతా కట్ చేశాను, ఇక్కడ ఉండిపోయినట్టుంది ఆకులు. ఇప్పుడు దీని మీద కూడా నేను ఆకులు కట్ చేస్తాను. ఇవి
ఈ లిక్విడ్ మొక్కలపై మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.